ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఆషాఢ అమావాస్య జూలై 24, 2025 గురువారం, పునర్వసు నక్షత్రము మరియు పుష్యమి నక్షత్రంతో కలిపి వస్తున్నటువంటి మహాపర్వదినం. ఇక్కడ గురువారం నాడు అమావాస్య వచ్చింది అంటే మనము గురుదేవత యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, అలాగే పితృదేవతల యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు పొందడానికి మహోన్నతమైనటువంటి పర్వదినంగా చెప్పబడుతుంది మంత్రశాస్త్రం ప్రకారం. మరియు పుష్యమే నక్షత్రము కూడా ఉంది. 12 రాసుల వారిపైన కూడా ఈ యొక్క సంవత్సరములో శని సంబంధించిన, అలాగే ఏ ఏ గ్రహ సంబంధించినటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా, దుష్ప్రభావం ఉన్నా, ఆ యొక్క దుష్ప్రభావాన్ని పూర్తిగా పోగొట్టుకొని సంపూర్ణమైన గ్రహ అనుకూలత, పితృదేవతల యొక్క ఆశీర్వాదం, గురుదేవత యొక్క ఆశీర్వాదం పొందడానికి ఉపకరించేటటువంటి మహాపర్వదినమై ఈ యొక్క ఆషాఢ అమావాస్య. మరి ఏ విధంగా ఆరాధన చేయాలి? ఈ రోజున మనం పుణ్యాన్ని సంపాదించుకోవాలి అంటే మన యొక్క జన్మ నక్షత్రము, రాశి ప్రకారం ఉన్నటువంటి దుష్ప్రభావాలను పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ఈ యొక్క అమావాస్య రోజున మీ దగ్గరలో ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పని, దగ్గరలో ఎక్కడైనా సరే kalabhairava swamy వారి యొక్క దేవాలయం ఉంటే ఖచ్చితంగా దర్శించండి. ఎందుకంటే కేవలం అమావాస్య రోజున kalabhairava swamy వారి యొక్క దర్శన భాగ్యం చేత నవగ్రహ దోషాలను సంపూర్ణంగా నివారించుకోవచ్చు అని మనకి మంత్రశాస్త్రం కూడా తెలియజేస్తుంది. ఆ రోజు ఆ యొక్క మీ పరిసర ప్రాంతాల్లో స్వామివారికి మీ యొక్క శక్తి కొలది దీపాలంకరణ కోసం, దీప పూజ కోసం ప్రత్యేకంగా మంచి నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ సమర్పణ చేయండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి. ఆ యొక్క స్వామివారి యొక్క దీపాలంకరణ సేవలో మీ వంతుగా మీరు భాగస్వాములు కండి. తరువాత ఈ యొక్క అమావాస్య రోజున మన గృహంలో ఏం చేయాలి? మనందరం కూడా పోయిన సంవత్సరం అమావాస్య, ఆషాఢ అమావాస్య రోజున ఒక మహోన్నతమైనటువంటి దీపారాధన చేశాం. ఈ యొక్క దీపారాధన ఎలా అంటే, కొద్దిగా వరిపిండి తీసుకుని ఆ వరిపిండిలో కొద్దిగా పటికీ బెల్లం పొడి, 2 యాలకుల పొడి కలిపి ఒక ముద్దలాగా తయారు చేయాలి. పాలు పోసి ముద్దలాగా తయారు చేసి మన యొక్క దేవతా మందిరంలో ఈ యొక్క అమావాస్య రోజున ప్రత్యేకంగా కాలభైరవుని ఎందుకు పూజించాలి, మహాకాళీ మాత్రం ఎందుకు పూజించాలి, మంత్రమే ఎందుకు జపం చేయాలి అంటే కొన్ని కోట్ల నిదర్శనాలు ఉన్నాయి ఇక్కడ. అమావాస్య రోజున కాలభైరవ స్వామిని దర్శించడం, kalabhairava swamy వారిని పూజించడం, kalabhairava swamy మంత్రం జపం చేయడం చేత మహోన్నతమైనటువంటి శక్తిని పొందవచ్చు. ఆ శక్తి చేత మన యొక్క రాశి ప్రభావము, నక్షత్ర దోషము ఏదైనా ఉంటే కనుక దుష్ప్రభావాన్ని పూర్తిగా పోగొట్టుకోవచ్చు.
ఈ యొక్క మీ దేవతా మందిరంలో kalabhairava swamy వారి యొక్క చిత్రపటాన్ని నిలుపుకొని, చాలామంది తల్లులు నిలుపుకొని ఉన్నారు. ఎదురుగా ఒక ఇత్తడి పళ్ళాన్ని ఉంచి ఆ ఇత్తడి పళ్ళెంలో కుంకుమతో కానీ సింధూరంతో కానీ స్వస్తికి వేసి ఆ పైన ఒక ఆకుపచ్చని ఆకును ఉంచి దానిపైన మీరు ఈ యొక్క మీరు సిద్ధం చేసుకున్నటువంటి ఆ యొక్క దీపాన్ని, పిండి దీపాన్ని ప్రమిద ఆకారంలో తయారు చేసి ఉంచండి. అక్కడ మీరు స్వామివారిని ఆవాహన చేయండి. ఓం శ్రీ మహాకాళి సమేత kalabhairava స్వామినే నమః ఆవాహయామి. ఆజన్మాంతం మమ రక్షణార్థం సర్వ కష్ట నష్ట దుఃఖ దారిద్ర్య అనిష్ట శత్రుగ్రహ ఈతి బాధ నివారణార్థే మమ రక్షంతు అని మీ యొక్క గోత్రనామాలను ఒక్కసారి స్మరణ చేసుకొని మీ గృహంలో ఉండేవారందరికీ కూడా శుభం కలగాలని ఒక్కసారి స్వామివారిని ప్రార్థన చేసి ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. ఆ యొక్క దీపాన్ని వెలిగించేటప్పుడు రెండు వత్తులు సన్నని వత్తులు ఒకవైపు ఒక దీపము, రెండు సన్నని వత్తులు మరొక దీపం వెలిగించి రెండు దీపాలను కూడా మహాకాళి అమ్మవారి యొక్క kalabhairava swamy వారి యొక్క ప్రతిరూపంగా తేజోరూపంగా భావన చేసి స్వామివారిని అమ్మవారిని కూడా అక్కడ ఆవాహన చేయండి. ఓం శ్రీ మహాకాళి సమేత kalabhairava స్వామినే నమః ఆవాహయామి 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 అని ఒక పుష్పంతో ఆ యొక్క దీపం ఉంచినటువంటి ప్లేట్ని పట్టుకొని ఆవాహన చేసి, ఆవాహన అయిన తర్వాత మీరు అక్కడ ఆ యొక్క దీపానికి ఆ ప్లేట్లో గంధం, ఓం శ్రీ మహాకాళి సమేత kalabhairava స్వామినే నమః గంధం సమర్పయామి అంటూ కాస్త గంధాన్ని, ఒక ఎరుపు రంగు రెండు పుష్పాలను లేదా ఎరుపు రంగు అక్షతలను, అగరబత్తి ధూపాన్ని, ఆవు నెయ్యి దీపాన్ని, ఏదైనా సీజనల్ ఫ్రూట్ ఏదైనా మీకు లభించి ఉన్నట్లయితే, లేదా అరటిపండు కానీ, లేదా మీ ఇంట్లో వండినటువంటి అన్నము కొద్దిగా బెల్లము వేసి నైవేద్యంగా సమర్పణ చేసి అక్కడ మీరు స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష 5 మాలలు జపం చేయండి. జపం చేసిన తర్వాత ఆ దీపం వీలైనంత వరకు మీ జపం సంపూర్ణమయ్యే వరకు కూడా వెలగడానికి అనుకూలంగా కాస్త ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ కాస్త కాస్త వేస్తూ ఉండండి. పూజ అంతా అయిన తర్వాత ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున నా కుటుంబ శ్రేయస్సు దృష్ట్యా సుఖ సౌఖ్య శక్తి అనుగ్రహణార్థే ఆయురారోగ్య సర్వాభీష్ట సిద్ధ్యర్థే సకలైశ్వర్య ప్రాప్త్యర్థే సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థే మమ రక్షణార్థే ఇతి సర్వం శ్రీ మహాకాళీ సమేత kalabhairava swamy దేవత పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న ప్లేట్లో 2 అక్షతలను 2 పుష్పాలను నీటితో పాటుగా వదిలేయండి. ఆ వదిలినటువంటి జలాన్ని తీర్థంగా స్వీకరించండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క అక్షతలను పుష్పాలను శిరస్సును ధరించండి. ఇక్కడితో పూజ సంపూర్ణము. స్వామివారికి నివేదన చేసినటువంటి ఫలము అలాగే నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా మహాప్రసాదంగా స్వీకరించండి. ఆ రోజు చేయాల్సినటువంటి పూజ జపము ఇది. మరొకటి, పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఆ రోజు ప్రత్యేకంగా సీజనల్ ఫ్రూట్, ఋతుఫలం అంట. మనకు ఋతువుల ప్రకారము ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క ఫలాలు మనకు ప్రకృతి ద్వారా మనకు లభిస్తూ ఉంటాయి. మామిడి పండ్లు, సీతాఫలాలు, అలాగే సపోటా పండ్లు, ఇలా మీకు ఇప్పుడున్నటువంటి ఋతు ప్రకారము ఏ ఫలమైతే మీకు లభిస్తుందో ఆ యొక్క రెండు ఫలాలను తీసుకుని వెళ్ళి మీ దగ్గరలో ఉండేటటువంటి మీ యొక్క తల్లిగారి యొక్క స్వరూపంగా భావించి, లేదా మగవారైతే గనుక మీ తండ్రి గారి యొక్క స్వరూపంగా భావించి ఆ రెండు ఫలాలను వారికి ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసుకోండి. పితృదేవతల యొక్క మీ తల్లిదండ్రులు ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే వారికే ఈ విధమైనటువంటి ఫలాలను ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు పొందండి. ఒకవేళ మీకు దగ్గరలో లేరు లేదా వారు స్వర్గస్థులు అయి ఉన్నారు అంటే మీరు బయటకు వెళ్ళి వారికి యొక్క ఫలాలను ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇది పితృదేవత యొక్క అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి పూజ. పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం, పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని పొందడం ద్వారా జీవితంలో మనము ఎంతో శక్తిని పొందవచ్చు అని మన యొక్క ధర్మశాస్త్రం కూడా తెలియజేస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజున అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి యొక్క క్షేత్రంలో స్వామివారికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి స్వయం సర్పహారతి సేవలో, స్వయం అభిషేక సేవలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే ఈ యొక్క అమావాస్య పర్వదినాన మనము స్వామివారికి అభిముఖంగా మహాకాళీ kalabhairava homam నిర్వహిస్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా శుభం కలగాలని ఈ యొక్క హోమం నిర్వహించడం జరుగుతుంది. మీరు మీ యొక్క గోత్రము, మీ యొక్క నామధేయాన్ని కూడా కింద కామెంట్లో తెలియచేయండి. అందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు తెలియచేయండి. మీ అందరికీ కూడా శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, అలాగే మీ యొక్క ఆత్మబంధువులకు, మీ యొక్క మిత్రులకు కూడా అమావాస్య రోజున ఈ యొక్క దీపాన్ని వెలిగించి సర్వ శుభాలు పొందమని, ముఖ్యంగా kalabhairava swamy వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కమ్మని మీరు కూడా తెలియచేయండి. మీ అందరికీ కూడా kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.